Hello friends, మా అమ్మాయి మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు కలిసి హోంవర్క్ కంప్లీట్ చేస్తున్నారు.
సాగుదీసేసి
ఏం చేస్తున్నారు ఇద్దరు?
ఎలాగని
ఏం లేదా?
ఎలిజ లేదు.
ఎరేజర్ లేదా?
ఉంది.
ఉందా?
ఉందా? తెచ్చుకోపో.
లోలి లోలి బ్యాంగ్.
ఎలా పెట్టి
ఏదో ఏదో
చేయి
రఫ్ చేయి, ఇదిగో రఫ్ చేయి.
ఈరోజు వెళ్ళారా స్కూల్కి ఇద్దరు? స్కూల్లో మీ ఇద్దరు పక్క పక్కనే కూర్చుంటారా?
ఆహా
ఆహా, మార్చింది టీచర్. మార్చింది టీచర్.
ఈరోజు మార్చిందా టీచరు? నువ్వు బాగా చదువుతావా లేకపోతే మా అమ్మాయి బాగా చదివిద్దా?
ఇద్దరు బాగా చదువు.
ఇద్దరు బాగా చదువుతారా? అబ్బో. స్కూల్లో ఫస్ట్ ఎవరు? మీ ఇద్దరా లేకపోతే మీకన్నా వేరే వాళ్ళు ఉన్నారా?
వేరే వాళ్ళు.
వేరే వాళ్ళు.
వేరే వాళ్ళు ఉన్నారా?
జై జై ఉషా.
ఆహా. నిన్న జనవరి ఫస్ట్ కాబట్టి హాలిడే ఇచ్చారు. ఈరోజు స్కూల్ స్కూల్ అన్నమాట.
జనవరి ఫోర్ మా బర్త్డే.
ఏంది?
రేపు జనవరి త్రీ.
ఎల్లుండి కానీ బర్త్డే ఎల్లుండి. ఎల్లుండి ఎల్లుండి.
ఎప్పుడు?
ఎల్లుండి.
ఎల్లుండా? ఆహా, నీ బర్త్డేనా? నీ బర్త్డే కాదు, జనవరి ఫోర్గా నీ బర్త్డే.
రేపు ఎల్లుండి.
ఏమిస్తున్నావు నీ ఫ్రెండ్కి?
కేక్.
కేకా? చాక్లెట్ ఇవ్వవా? చాక్లెట్ ఇస్తావుగా?
నా.
పెద్ద చాక్లెట్ టెన్ రూపీస్ది కానీ ఫైవ్ ఫైవ్ స్టార్ ఇస్తుంది.
Five star.
మా అమ్మాయి ఫైవ్ స్టార్ ఇచ్చిందంట, పెద్ద చాక్లెట్ ఇచ్చిందంట నీకు.
నేను గిఫ్ట్ ఫైవ్ స్టార్ ఇస్తాను, లేకపోతే టెన్ రూపీస్ డైరీ.
R O P O.
అబ్బో, నువ్వే రాస్తున్నావు, మా అమ్మాయి రాస్తుంది ఏంది హోంవర్క్? నీ హోంవర్క్ లేదా?
నాది అయిపోయింది.
అయిపోయిందా?
Welcome to my YouTube channel Trending Hero Subhani YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం.
Trending hero Subhani vlogs స్వాగతం, సుస్వాగతం ఫ్రెండ్స్.
స్టాంపు.
ఏం స్టాంప్ అది? చూద్దాం.
ఏ
ఏం రావట్లేదుగా. స్టాంప్ వేస్తే స్టాంప్ వేస్తే స్టాంప్ స్టాంప్ పడిద్దా?
అప్పటి
ఆ,
one two three four
ఏం రావట్లా.
one two three four. నాకు పడిందిగా,
ఏ?
నా బుక్ మీద పడుతుంది.
బుక్ మీద పడుతుందా? ఉమ్. ఇందాక నువ్వు నీ ఫ్రెండ్ ఇద్దరు కలిసి స్కూల్ హోంవర్క్ చేశారుగా, అయిపోయిందా స్కూ- స్కూల్ హోంవర్క్? ఉమ్?
అయిపోయింది.
అయిపోయిందా?
రేపు నేను కోర్సు వేసుకుంటుంటా, రేపు నేను కోన్ వేసుకుంటా.
ఆ.
ఎల్లుండి నా బర్త్డే.
ఏ నాలుగో తారీఖు నీ బర్త్డే కదా, జనవరి ఫోర్త్ ఫ్రెండ్స్, మా అమ్మాయి బర్త్డే ఫ్రెండ్స్.
ఎల్లుండి
ఉమ్, ఎల్లుండి అంటే ఆ, ఏ- ఏమో ఏమొచ్చింది? సాటర్డే వచ్చింది.
సాటర్డే.
ఆ, సాటర్డే వచ్చింది. ఏం కావాలా నీ బర్త్డేకి?
బార్బీ. మా మా డా మా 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 పిన్ని నాకు బార్బీ తెస్తానంది.
బార్బీకి బార్బీ కేకా?
బార్బీ కేక్ కాదు, బార్బీ టాయ్.
ఆ, బార్బీ బొమ్మ.
అప్పుడు నేను మా ఊళ్ళో, మా పిన్ని వాళ్ళ ఊళ్ళో తిన్నాల ఉండేదిగా, అప్పుడు నేను బార్బీ కొనుక్కొని వచ్చా డాక్టర్ సెట్.
ఆ, ఉమ్, ఆ,
అది బార్బీ తెస్తుంది.
ఉమ్. ఉమ్, నేనేం తీసుకురమ్మంటావు?
బాల్,
ఏం ball?
Stars ball.
Stall stall బాల్స్నా? ఇంకా కేక్ వద్దా?
ఆ కావాలి.
కేకు, చాక్లెట్స్, మీ ఫ్రెండ్స్కి ఫైవ్ స్టార్ చాక్లెట్స్ అయ్యే వద్దా?
కాదు, మా పిన్ని కేక్, చాక్లెట్ కేక్ తెస్తుందంట.
చాక్లెట్ తెస్తుందా?
నువ్వు నాకు బాల్ తే.
బాల్ తీసుకొచ్చానా? ఉమ్, తీసుకొస్తాలే. ఒక చిన్న స్టోరీ చెప్పు,
ఏ స్టోరీ?
నీకు ఏది వస్తే అది చెప్పేసి. ఉమ్, చిన్న స్మాల్ స్టోరీ చెప్పాలా?
ఆవు మేకల కథ,
అది ఎప్పుడో చెప్పామ్మా, చాలాసార్లు చెప్పామ్మా ఈ స్టోరీ.
పులి మేకల కథ, మేకల కథ.
పులి పులి మేకల కథ కాదులే, కానీ నేను ఒకటి చెప్తాను, చిన్న స్టోరీ చెప్తానా?
చెప్పు చెప్పు.
అనగనగా ఒక అడవి ఉందంట.
ఆ
ఆ అడవిలో ఒక పెద్ద ఏనుగు ఉందంట.
దా ఏనుగున్నాను
ఏనుగు ఉంటే రోజు వర్షం పడుతుందంట.
ఏ దా నాకు కూడా ఆ స్టోరీ
పడుతుంటే చెప్పు.
ఒకరోజు ఏంటంట, నేను ఫోన్లో చూసా.
ఆ! ఆ! ఆ!
ఒకరోజంట ఏనుగు
హ్మ్.
వెళ్తుందంట, అప్పుడు వర్షం పడుతుందంట, అప్పుడు తాబేలు కనిపించిందంట.
హ్మ్. హ్మ్. నువ్వు చెప్పేది వేరే స్టోరీ. నేను చెప్పేది ఇంకో స్టోరీ. నేను చెప్ చెప్తాగా విను. ఆ!
చెప్పు.
అనగనగా ఒక అడవి ఉందంట. ఆ అడవిలో ఒక పేద్ద ఏనుగు ఉందంట.
దా ఏనుగు
ఏనుగు ఉందంటే వర్షం వస్తుందంట. వర్షం వస్తే ఒకరోజు రోజు వర్షం వస్తుందంట. రోజు వర్షం వచ్చినా ఏనుగు వర్షంలో తడవకుండా ఉందంట బాగానే. ఆహ్, ఒకరోజు ఎలుక అటువైపు వెళ్ళి అడిగిందంట, రోజు ఇక్కడ వర్షం పడుతుంది, నువ్వు ఎందుకు తడవలేదు అని అడిగిందంట.
ఎందుకు తాడట్లా?
అడిగితే అప్పుడు ఏనుగు చెప్పిందంట. ఏం చెప్పింది?
నేను బయటికి వెళ్ళట్లా.
అదే కాదు, నేను రైన్ కోట్ వేసుకున్నా అని చెప్పిందంట.
ఎలిఫెంట్ రైన్ కోట్ ఎట్లా వేసుకునింది?
ఎట్ట వేసుకుందంటే అదే అదే జోకు. బాగుందా?
బాగా.
బాలేదా? హ్మ్.
అది ఫ్యాట్గా ఉండింది.
ఆ!
నేను జూ పార్క్లో అప్పుడు చిన్నప్పుడు వైట్ టైగర్ చూసా, ఎలిఫెంట్ చూసా, ఎలిఫెంట్ మీద ఎక్కా.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! ఎలిఫెంట్ మీద ఎక్కావా? బాగుందా ఎలిఫెంట్?
అని
హ్మ్. ఎలిఫెంట్ మీద ఎవరు ఎక్కుతారమ్మా?
ఎక్కుతాను.
హ్మ్.
హార్స్
అయ్యా, ఆ ఎలిఫెంట్ మీద కాదు, మొన్న చీరాల బీచ్‌లో ఒంటె వచ్చింది. చూసావా నువ్వు?
ఉంటే
ఆ! ఒంటె వచ్చిందిగా. ఏంది ఇది? ఇది పక్కనేసి. హ్మ్. ఒంటె వచ్చిందిగా. ఒంటె ఒంటె మీద ఎక్కి ఆ!
ఉంటే క్యామెల్.
ఒంటె మీద ఎక్కావు ఎక్కావు కదా! బాగుంది కదా!
అప్పుడు మా ఇంటి దగ్గర వంట వచ్చింది క్యామెల్.
హ్మ్. హ్మ్.
క్యామెల్ మీద బీచ్ పైన ఇద్దరు వ్యక్తులు ఎక్కారు, కూర్చున్నారు, అది పోతుంది.
హ్మ్. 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 హ్మ్.
అందరూ స్విమ్మింగ్ చేస్తున్నారు.
హ్మ్.
ఒక అతను బ్రేక్ చేస్తున్నారు, ఒకతను బాల్ ఆట ఆడుతున్నాడు, మక్క ఏమో కూడా చూస్తుంది.
హ్మ్. హ్మ్. నీ నీ పుట్టినరోజు మీ ఫ్రెండ్స్ మొత్తం వాళ్ళు వస్తారుగా, ఇంటికాడ చేసుకుందామా? లేకపోతే ఏదైనా రెస్టారెంట్ గానీ, ఏదైనా bakery best bakery గానీ ఎళ్లి చేసుకుందామా?
best baker బెస్ట్ బేకర్కి వెళ్ళి చేసుకో.
ఎళ్లి చేసుకుందామా? ఇంట్లో వద్దా? ఇన్ ఇంట్లో ఉంటే మీ ఫ్రెండ్స్ మొత్తం వస్తారుగా నీకు.
వద్దు, ఇంట్లో ఏం బాల.
ఏం బాలేదా? ఆ?
ఆహా.
బెస్ట్ బేకరీలో అయితే బాగుంటుందా?
ఆ, అక్కడ ఏసీ
అప్పుడు మీ ఫ్రెండ్స్ అప్పుడు మీ ఫ్రెండ్స్ ఎవరు రారు?
తెలుసు.
మీ ఫ్రెండ్స్ ఎవరు? నువ్వు, నేను, మమ్మీ, అక్క, నానమ్మ, ఆ, మీ పిన్ని, వీళ్ళందరూ వస్తారు.
మా చిన్న అమ్మాయి కూడా వస్తుంది.
ఆ, చిన్నమ్మాయి సోఫీ వీళ్ళందరూ వస్తారు. కానీ అక్కడైతే మీ నీ ఫ్రెండ్స్, మీ బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరు రారు.
తెలుసు.
వారు వారు రాకపోయినా చేసుకుంటావా? సరేలే, చూద్దాంలే. Okay friends, bye, good night friends, see you all.
bye.
Friends, మా వీడియో కనుక నచ్చినట్టయితే మేము అన్నీ ఫ్రెండ్స్, మేము వేరే వాళ్ళ కంటెంట్ అలాంటి ఏం ఏం చేయం ఫ్రెండ్స్. మేము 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 ఓన్లీ
మీరు కూడా ఇది కొనుక్కుంది. టెన్ రూపీస్ మాత్రం.
జెన్యూను Content చేస్తాం friends.
Stamp. This is Remy stamp.
please friends, మా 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 వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేసుకోండి, చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చెప్పు. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.
బాయ్.